హలో ఫ్రెండ్స్, స్టార్ నిమ్మల యూట్యూబ్ ఛానల్ చూసిన ప్రేక్షకులకి ఈరోజు stock market today banking banking F M షేర్ల అండ లాభాలతో సూచీలు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు లాభాల్లో ముగిసి అంతర్జాతీయ మార్కెట్ల నుంచి వచ్చిన ప్రతికూల సంకేతం ఉదయం నష్టాల ప్రారంభమైన సూచీలు తర్వాత కోలుకొని I C I C I bank, I C I C I bank, I T C, H D F C, Hindustan Unilever, Kotak Mahindra bank వంటి వెయిటేజ్ కలిగిన నష్ట స్టాక్స్లో కొనుగోలు సూచీలు దన్నుగా నిలిచాయి. మరోవైపు అమెరికా ఆగస్టు నెలకు సంబంధించిన జాబ్ డేటా నిరుత్సాహంగా ఉండటం, చైనా వృద్ధిపై ఆందోళన ఆసియా మార్కెట్ నష్టాలకు కారణమయ్యాయి. సెన్సెక్స్ ఉదయం వచ్చేసి ఎనభై వేల తొమ్మిది వందల డెబ్బై మూడు పాయింట్ల వద్ద క్రితం ముగింపు ఎనభై ఒక్క వెయ్యి నూట ఎనభై మూడు వద్ద నష్టాల ప్రారంభమై ఉదయం కాసేపటి వరకు నష్టాలు కొనసాగుతూ తర్వాత లాభాలకు వచ్చింది. ఇంట్రాడేలో ఎనభై వేల ఎనిమిది వందల తొంభై ఐదు నుంచి ఎనభై ఒక్క వెయ్యి ఆరు వందల యాభై మూడు పాయింట్ల మధ్య కదలాడి సూచి చివరకు మూడు వందల డెబ్బై ఐదు పాయింట్ల లాభంతో ఎనభై ఒక్క వెయ్యి ఐదు వందల యాభై తొమ్మిది వద్ద ముగిసింది. నిఫ్టీ ఎనభై నాలుగు పాయింట్ల లాభంతో ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు వద్ద స్థిరపడింది. డాలర్తో రూపాయి మార్క విలువ వచ్చి ఎనభై మూడు పాయింట్ తొంభై తొంభై ఐదు వద్ద ఉంది. ఇక సెన్సెక్స్ ముప్పై సూచిలో Hindustan Unilever, I C I C I bank, I T C, Kotak Mahindra bank, IndusInd bank షేర్లు ప్రధానంగా లాభపడ్డాయి. Tech Mahindra, N T P C, Tata Steel, Tata Motor, Power Grid నష్టాలు అంతర్జాతీయ నష్టాల్లో ఉన్నాయి. అయితే అంతర్జాతీయ విపణిలో బ్రెంట్ క్రూడ్ వచ్చేసి డెబ్బై ఒకటి పాయింట్ డెబ్బై నాలుగు వద్ద కొనసాగుతుండగా బంగారం ఔన్స్ వచ్చి ఇరవై ఐదు ఇరవై ఏడు డాలర్ స్థాయిలో ట్రేడ్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు అప్డేట్. మన స్టార్ నిమ్మల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.